నెల్లూరు టు తిరుపతి వెళ్ళే బస్సు టైమింగ్స్ ఈ వీడియోలో చెప్పబోతున్నాను. ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. మనకి నెల్లూరు టు తిరుపతి అనేది నాన్ స్టాప్స్ మార్నింగ్ ఫోర్ థర్టీకి స్టార్ట్ అవుతుంది, ఈవినింగ్ సిక్స్ థర్టీకి ఎండ్ అయిపోతుంది. ఇవి ఓన్లీ నెల్లూరు నుంచి బయలుదేరే బస్సెస్ అండి. ఈ నాన్ స్టాప్లో మూడు రకాల బస్సులు ఉన్నాయి. ఒకటి ఎక్స్ప్రెస్, రెండు అల్ట్రా డీలక్స్, మూడు సూపర్ లగ్జరీ. ఈ మూడు మనకి నెల్లూరు నుంచి బయలుదేరే బస్సెస్ అండి. మిగతావి సూపర్ లగ్జరీలు అంటారా, ఎవ్రీ వన్ అవర్కి ఫార్టీ ఫైవ్ మినిట్స్కి అవుట్ సైడ్ డిపో బండ్లు వస్తూనే ఉంటాయి. ఇవి ఇవి మనం చెప్పలేం, ఎవ్రీ హాఫ్ అన్ అవర్కి ఫార్టీ ఫైవ్ మినిట్స్కి అట్లాగే వస్తూ ఉంటాయి. ఏసీ బస్సెస్ చాలామంది అడుగుతున్నారు. ఏసీ బస్సెస్ అంటే ఎలక్ట్రికల్ ఈవీ బస్సెస్ అండి. మార్నింగ్ మనకి ఫైవ్కి స్టార్ట్ అవుతుంది, అట్లాగే ఈవినింగ్ ఎయిట్ ఫార్టీ ఫైవ్కి ఎండ్ అయిపోతుంది. ఇవి ఇవి కూడా నాన్ స్టాపే. ఎలక్ట్రికల్ ఈవీ బస్సెస్ కూడా మనకి నాన్ స్టాప్ కిందే వెళ్ళిపోతాయి. మిగతావి చాలామంది అమరావతి లేదా ఇంద్ర ఇటువంటి బస్సెస్ అడుగుతున్నారండి. అమరావతి అనేది ఆఫ్టర్నూన్ పన్నెండు గంటలకి బెంగళూరు వెళ్ళే బండి వయా తిరుపతి వెళ్తుంది. లేదా mid night three o'clock ఒకటి ఉంది, ఫోర్ ఓ క్లాక్ ఒకటి ఉంది. ఇంద్ర అని అంటే మార్నింగ్ సెవెన్ ఓ క్లాక్ ఒకటి ఉంది. వీటికి అన్నిటికీ టికెట్ రేట్లు ఎంత అనేది ఇప్పుడు మీకు ఈ వీడియోలో చెప్పబోతున్నాను. నాన్ స్టాప్ అయితే ఎక్స్ప్రెస్కి రెండు వందలు పడుతుంది, సూపర్ లగ్జరీకి అయితే రెండు వందల అరవై రూపాయలు పడుతుంది, అల్ట్రాకి అయితే రెండు వందల ముప్పై రూపాయలు పడుతుంది, మిగతా సూపర్ లగ్జరీకి కూడా రెండు వందల అరవై రూపాయలు పడుతుంది. అట్లాగే ఎలక్ట్రికల్ ఈవీ బస్సెస్కి అయితే మూడు వందల రూపాయలు పడుతుంది, మూడు వందల యాభై. ఇదివరకు మూడు వందలు ఉండేది, ఇప్పుడు మూడు వందల యాభై రూపాయలు, యాభై రూపాయలు పెంచారండి టోల్ గేట్ ఛార్జెస్ వల్ల. మిగతా సూపర్ లగ్జరీల కంటే మీకు తెలిసిందే కదండి, రెండు వందల అరవై రూపాయలు. పిల్లలకైతే రెండు వందల రూపాయలు పడుతుంది సూపర్ లగ్జరీ టికెట్ రేటు. ఇంకా లేడీస్కి అయితే ఎక్స్ప్రెస్ సర్వీస్ లెట్ ఫ్రీ అండి. ఇంకా జెంట్స్కి వచ్చి ఎక్స్ప్రెస్ సర్వీసెస్ టూ హండ్రెడ్ పడుతుంది. ఇవి ఎక్స్ప్రెసెస్ ఏంద్రా అని అంటే మార్నింగ్ టైంలో వరకే మనకి ఎక్స్ప్రెసెస్ స్టార్ట్ అవుతాయండి. అవి ఎక్కడి నుంచి అంటే గూడూరు లేదా కాళహస్తి అటు నుంచి అనేది మార్నింగ్ సిక్స్ నుంచి స్టార్ట్ అవుతాయి. మనకి నెల్లూరు నుంచి తిరుపతికి అయితే morning four thirty to evening six thirty. అట్లాగే ఎలక్ట్రికల్ ఈవీ బస్సెస్ అయితే మార్నింగ్ ఫైవ్ నుంచి ఈవినింగ్ ఎయిట్ ఫార్టీ ఫైవ్ వరకు. అమరావతి చెప్పాను కదండి, మార్నింగ్ పన్నెండు గంటలకు ఒకటి ఉంది. నైట్ టైం అయితే early morning four three o'clock ఒకటి వస్తుంది, ఫోర్ ఓ క్లాక్ ఒకటి వస్తుంది. ఇంద్ర అనేది మార్నింగ్ సెవెన్కి వస్తుంది. ఇవి ఎక్కడి నుంచి ఏంది అని అవుట్ సైడ్ డిపో బండ్లే అనండి. ఇవి మన నెల్లూరు టు తిరుపతి బస్ టైమింగ్స్. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో ఒక కామెంట్ రూపంలో కామెంట్ చేయండి. అట్లాగే పోతూ పోతూ మన RTC BULLODU ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇటువంటి మరిన్ని వీడియోలు ముందుకు తీసుకొని వస్తూ ఉంటాను. ఉంటా.